రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఒకటిన కార్తీక శుక్ల ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి, దేవుళ్ళు మేల్కొలుపు ఏకాదశి వస్తుంది. ఇది చాలా పవిత్రమైన రోజు, విష్ణువుకు ప్రత్యేకమైనది. ఈ రోజు నుండి చాతుర్మాసం ముగుస్తుంది, దేవుళ్ళు మేల్కొంటారు. మరి ఇదిగో మంచి టిప్స్ మరియు నియమాలు. ఉపవాసం: ఉదయం స్నానం చేసి విష్ణు స్వామిని పూజించాలి. అలాగే సాయంత్రం వరకు ఉపవాసం ఉండగలిగితే చాలా మంచిది, చాలా పుణ్యం. సాధ్యం కాకపోతే పండ్లు లేదా పాలాహారం మాత్రమే తీసుకోవచ్చు. విష్ణుమూర్తికి పూజ చేసే విధానం, పూజా విధానం గురించి వీడియోలో తెలుసుకుందాం. పూజా విధానం: తులసి దళంతో విష్ణువుని అర్పించాలి. ఓం నమో నారాయణాయ జపం చెయ్యాలి. దీపం వెలిగించి విష్ణు సహస్రనామం లేదా విష్ణు అష్టోత్తరం చదవాలి. ఈరోజు చేయవలసిన పనులు: పసుపు, కుంకుమ, చందనంతో పూజ చేయాలి విష్ణుమూర్తికి. అలాగే తులసి చుట్టూ దీపం వెయ్యాలి, తులసి కోట చుట్టూ దీపం వెయ్యాలి. విష్ణు కథలు వినడం లేదా చెప్పడం ఎంతో పుణ్యం వస్తుంది. అలాగే రాత్రి జాగారం జాగరణ చేసి విష్ణు నామస్మరణ చేసుకుంటే చాలా మంచిది. చేయకూడనివి: ఈరోజు చేయకూడని పనులు: మాంసం మరియు మద్యం, వెల్లుల్లి, ఉల్లిపాయ తీసుకోవద్దు. అబద్ధం చెప్పడం, కోపం, దూషణ చేయడం మానుకోవాలి. అలాగే ఏదైనా కొత్త పని మొదలు పెట్టకూడదు. ఈరోజు భక్తి మీద దృష్టి పెట్టాలి. ప్రత్యేక ఫలితం: ఈ పూజ చేయడం వలన మనకు వచ్చే ఫలితాలు: ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోయి విష్ణులోకం అంటే వైకుంఠంలో స్థానం దక్కుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరుసటి రోజు నవంబర్ రెండవ తారీఖున సోమవారం, ఆదివారం ద్వాదశి. ఉదయం స్నానం చేసి విష్ణు ప్రతిమకు తులసి దళం సమర్పించి ఉపవాస విరమణ చేయాలి. ఇలాంటివి మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please, thank you for watching.